తర్వాత జగనన్న స్మార్ట్ సిటీ గురించి వాళ్ళే అడుగుతున్నారు వాళ్ళకానే సమాధానం ఉంది మా కాడ ప్రూఫ్స్ అన్ని ఉన్నాయంటున్నారు వాళ్ళ కాడ ప్రూఫ్స్ ఉన్నప్పుడు ఇంకా ప్రెస్ మీట్ పెట్టడం ఎందుకు చెప్పడం ఎందుకు డైరెక్ట్ తీసుకుపోయి కలెక్టర్ గారికి ఇస్తే కలెక్టర్ గారే తెలుస్తారు కదా దీని గురించి ఇంకా బయట చెప్పడం ఎందుకు అవసరమైంది ప్రూఫ్స్ ఉన్నప్పుడు అనవసరమైన ప్రాభాలు ప్రేలాపెండ్ ఉంటే అందరికీ బాగుంటుంది అనవసరమైన మాటలు ఎక్కడన్నా కానీ వాళ్ళకి ఎందుకు చెప్తున్నాను నా పేరు కానీ నాది ఎక్కడన్నా సందకం ఉన్నా నేను ఎక్కడన్నా ఈ స్థలాలు ఉన్నట్లు కానీ ఈ స్థలాలు మనకు వేసుకున్నట్లు కానీ ఈ స్థలాలు రియల్ ఎస్టేట్లో వాడినట్టు కానీ నేను యూజ్ చేసినట్టు కానీ నేను అమ్మినట్టు కానీ ఉంటే లక్షణంగా వాళ్ళు కలెక్టర్ గారికి చెప్పుకోవచ్చు కలెక్టర్ గారి నుండి విచారణ పెట్టించుకోవచ్చు వాళ్ళు ఏదైనా చేసుకోవచ్చు అది వాళ్ళ ఇష్టం ఎందుకంటే గవర్నమెంట్ కూడా వాళ్ళదే మనది కాదు ముఖ్యంగా వాళ్ళు తెలుసుకోవాల్సింది జగనన్న స్మార్ట్ సిటీ గురించి అసలు స్మార్ట్ సిటీ గురించి నాకేం సంబంధం ఉంటుంది అసలు మా మున్సిపాలిటీకి ఏం సంబంధం ఉంటుంది కనీసం అది ఎవరు తీసుకున్నారనే తెలుసా వాళ్ళకు కర్నూలు కూడా తీసుకుంది కర్నూలు అర్బన్ సెంటర్ తీసుకునేది అది కూడా తెలియకుండా లేకుండా వాళ్ళు రాజకీయం చేస్తున్నారు వాళ్ళని తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది ఇక గేట్గా స్థలం గురించి చెప్తున్నారు అది వాళ్ళ అన్నదమ్మును పదిహేడు మంది అమ్ముకునేది అది ఏం తెలుసు అని మాట్లాడుతున్నారు తెలియకుండా ఏది నోట్కి వస్తే మాట్లాడితే బాగుండదు ఓపెన్ ఛాలెంజ్ అంటాడు ఓపెన్ ఛాలెంజ్ చేసి ఏం చేస్తారు వాళ్ళ గవర్నమెంట్ పెట్టుకొని ఇంత పబ్లిక్ గా ఇస్తున్నాయి కదా వాళ్ళ గవర్నమెంట్ ఉంది చేస్తామనండి కలెక్టర్ గారిని పెట్టమనండి అడగమనండి కలెక్టర్ ప్రూఫ్ విషయం వారు నిన్న ఏమన్నారంటే వారు ఒక్కరే ఏదో కష్టపడినట్టు వారు ఒక్కరే ఎమ్మెల్యే గారిని కోట్ల సూర్యప్రకాశ్ రెడ్డి గారిని గెలిపించినట్టు వాళ్ళు ఫీల్ అయ్యి నిన్న మిగతా టీడీపీ నాయకులంతా పోగొట్లు అంటున్నారు అంటే మిగతా టీడీపీ నాయకులంతా పోవట్లేనా అది వాళ్ళ టీడీపీ నాయకులంతా నేర్చుకోవాలి వాళ్ళు క్లియర్గా నిన్న మాట్లాడినది అంతే మేము తప్ప మిగతా వాళ్ళంతా రాజారెడ్డి పోవట్లే అందుకనే మేము గొడవ పెట్టుకున్నామని చెప్తున్నారు వాళ్ళు ఆ కోవట్ల గురించి చెప్పనీకనే మేము విజయవాడ పోయినాము అది వాళ్ళ ఆలోచన చేసుకోవాలి మేము కాదు ఆలోచన చేయాల్సింది ఆ టీడీపీకి కష్టపడిన వాళ్ళు ఇన్నేళ్ళు కష్టపడుతూ ఎప్పటి నుండి ఉండి టీడీపీ పార్టీ కోసం కష్టపడిన వాళ్ళంతా వాళ్ళు ఆలోచన చేసుకోవాలి ఇంకొక ముఖ్య విషయం చెప్తున్నాను ఏ వేరే నియోజకవర్గం నుండి వచ్చి ఈ నియోజకవర్గంలో నుండి ఈ నియోజకవర్గం మన మండలము జలదాత రాజారెడ్డి గారిని ఆ రకంగా ప్రేరేపణ చేస్తున్నా అంటే మన పేదం జిల్లా మండల ప్రజలు అంటారు మన దరిద్రం యాటికుంది అనేది మన మండల ప్రజలు ఆలోచన చేయాలి ఎక్కడోడో వచ్చి మన సార్ని అంటున్నాడే నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ వరకు డెవలప్మెంట్ జరిగింది అది కూడా ఎవరి నుండి జరిగింది అంటే సేసారెడ్డి ఫ్యామిలీ నుండి జరిగింది మళ్ళా తర్వాత డెబ్బై ఏళ్ళ తర్వాత విద్యలో అదే రాజారెడ్డి గారు మళ్ళా ఇప్పుడు డెవలప్ చేసినారు మళ్ళీ ఎన్ని ఏళ్ళు గవర్నమెంట్ లేవా ఎందుకు చేయలేకపోయినారు ఎవరు తెలియదా మళ్ళా డెవలప్ చేయాలా అనేది ఇన్ని ఏళ్ళు ఏం డెవలప్ కానీ మళ్ళా రాజారెడ్డి గారు ఆర్థిక మంత్రి అయినా బేదం జాల్లో ఇంత డెవలప్ అయ్యింది ఎవరికి తెలియదా నియోజకవర్గం మొత్తం ఇంత డెవలప్మెంట్ అయింది మనము ఏం మాట్లాడుతున్నాం అనేది ఆలోచన చేసి మాట్లాడాలి ఇదే డెవలప్ చేయాలని ఉన్నారు ఇదే బీసీ స్కూల్ కాడ మళ్ళీ టీడీపీ నాయకులంతా పోయి మా పిల్లలకు సీట్లు కావాలని ఎందుకంటున్నారు వాళ్ళు ఆయన డెవలప్ అయినప్పుడు ఆయన తెచ్చిన స్కూల్ పోయి మా వాళ్ళకు సీట్లు ఇవ్వాలని చెప్పి ఎందుకు అడుగుతున్నారు ఐటీఐ కాలేజ్లో మాకు సీట్లు కావాలని చెప్పి ఎందుకు అడుగుతున్నారు పాలిటెక్నిక్ కాలేజీలో సీట్లు కావాలని ఎందుకు అడుగుతున్నారు సీట్లు కావాలనేమో అంటే మేమే కావాలా అంటారు డెవలప్మెంట్ అంటే రాజారెడ్డి చేయాలి అంటారు ఇది ఎక్కడ మాటనో ఇది ఎక్కడ విత్తూరమో అర్థం కావడం తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒకటే కనుకున్నారు చెప్పిన మాట సార్లు చెప్తే అదే నిజమైతుంది లేని కానీ వాళ్ళు గుర్తు పెట్టాల్సింది ఏంటంటే చెప్పిన మాట ఎన్నిసార్లు చెప్పినా ప్రజలు వారు వింటూనే ఉంటారు ఓటు రోజు వచ్చిన రోజు వాళ్ళు చేరుస్తారు అది మాత్రం జాగ్రత్తగా గుర్తు పెట్టుకోవాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నారు